నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీ ముందుకు రావడానికి గల ప్రధాన కారణం న్యూ ఇయర్. న్యూ ఇయర్ సందర్భంగా యువతకు ఒక ముఖ్యమైన సందేశం ఇవ్వాలని మీ ముందుకు రావడం జరిగింది. ఒకప్పుడు స్వామి వివేకానంద అమెరికాలోని చికాగో సభలో బలంగా చెప్పిన మాటను మనం నేడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం. ఆ రోజు ఆనాడు youth is the power of the nation అని ఆయన అన్నాడు. ఎందుకు అన్నాడు అంటే ఈ దేశానికి వెన్నుముక యువత, దేశ నిర్మాణంలో కీలక పాత్ర యువత, దేశ జనాభాలో సింహభాగం యువత, దేశానికి నిజమైన సంపద యువత. అలాంటి యువత ఐక్యమైతే, కలిసికట్టుగా ముందుకు సాగితే ఓ కొత్త ప్రపంచాన్ని సృష్టించగలరు. దేశం యొక్క దశ దిశను మార్చగల శక్తి యువత చేతుల్లోనే ఉందనేది అక్షర సత్యం. కానీ నేడు బాధాకరం విషయం ఏమిటంటే కొంతమంది యువత డ్రగ్స్ కావచ్చు, మందుకు బానిసలై తన అమూల్యమైన జీవితాన్ని మాత్రమే కాదు, తల్లిదండ్రుల ఆశయాలను మరియు కుటుంబ భవిష్యత్తును అంధకారంలోకి నెట్టివేస్తూవడం చాలా బాధాకరం అని తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా యువతకు నా విజ్ఞప్తి ఏంటంటే, మీ లోపల ఉన్న అపార శక్తిని గుర్తించండి, మీ లక్ష్యాన్ని స్పష్టంగా నిర్ణయించుకొని గమ్యాన్ని చేరుకోవడానికి శ్రమించండి. మత్తులో కాదు, సంకల్ప శక్తితో సాధించండి అని సందర్భంగా తెలియ అప్పుడే మీకు విజయాలు మీ చెంతకు వస్తాయి. దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించండి. యువత మేలుకోండి, దేశం ఏలుకోండి అని సందర్భంగా తయారు చేస్తున్నాను. నమస్తే.